ఘనంగా చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం మండల అధ్యక్షులు సీను, టౌన్ అధ్యక్షులు గౌరయ్య, జిల్లా వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్, మాజీ మండల అధ్యక్షురాలు మాజీ పసలాది బాలమణి, బీబీపేట టౌన్ మాజీ అధ్యక్షులు మాజీ ఎంపీటీసీ కొరివి నీరజ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ అంటే ఇప్పటిదాకా చాలా మంది పెద్దలు చెప్పారు, ఒక పోరాట యోధురాలు. ఆమె నుంచి వచ్చినటువంటి మీరందరూ కూడా అదే పోరాట స్ఫూర్తితోని మీరందరూ కూడా ఉంటారు.
రజక సంఘం అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, వీరామన్ల అందరికీ మరియు వివిధ పార్టీ అధ్యక్ష కార్యదర్శులందరికీ పేరు పేరున మరియు గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, పాత్రికేయులందరికీ ఐలమ్మ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రజక కులం లేకుంటే శుభకార్యాలు కానీ, చిన్న చిన్న కార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, మరియు చనిపోతే ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎక్కువ మట్టుకు చాకలి వాళ్ళు లేని కార్యక్రమం అయ్యేది కాదు. అందుకే ఒక సామెత ఉండే, చదువుకున్నోని కంటే చాకలోలే న్యాయం అని చెప్పేసి. అది వాస్తవమని నేను అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఇరవై ఇరవై రెండులో ఐలమ్మ పుట్టినరోజు ఘనంగా చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. అదే ఈ ప్రభుత్వంలో హైదరాబాద్ నడి రోడ్డు మీద ఉమెన్స్ కాలేజీకి ఐలమ్మ పేరు కూడా గర్వకారణము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసు.
Thank you sir, thank you. Ashok.
గ్రామంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై జయంతి ఏర్పాటుకు నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, ప్రజా ప్రతినిధులకు, రజక సోదరులందరికీ మరోసారి చాకలి ఐలమ్మ నూట ఇరవై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ అనే పేరే ఒక వైబ్రేటింగ్. ఎందుకంటే మొట్టమొదటిసారిగా భూ పోరాటానికి నాంది పలికిన వీర వనిత చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి సాయుధ భూ పోరాటానికి బలాన్ని చేకూర్చినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ గారు. అంతేకాకుండా చాకలి ఐలమ్మ ఒక వర్గానికి చెప్పుకున్న ఏదైతే మన ఉపకులాలు ఏవైతే ఉన్నాయో, ఉత్పత్తి కులాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ విముక్తి కోసం.
అందరు అన్ని మాట్లాడినాక నాకే మిగిలాయి కదా, పర్వాలేదు. ఆయన నేటి చిట్యాల చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గ్రామ అధ్యక్షులు గౌరయ్య గారు, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మరి మండల మరి రజక సంఘం అధ్యక్షులు శ్రీను గారికి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీతో పాటు మేమున్నాం, అన్నిట్లో మీ వెంటే ఉంటామని వచ్చినటువంటి వివిధ పార్టీల నాయకులందరికీ, మరి వచ్చినటువంటి సోదరిమణులందరికీ కూడా ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఐలమ్మ అనగానే ఒక చాకలామె అనేటువంటి ఆలోచన తీసుకొచ్చి మరి తెలంగాణ ఉద్యమం వచ్చే వరకు ఆమె పేరు కొంచెం కొన్ని వర్గాలలో ఉంది. ఇది ఏ వర్గాలలో ఉన్నది అంటే కమ్యూనిస్టు పుస్తకాలలో రాయబడ్డది. చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ అంటే మామూలు వ్యక్తి కాదు. భూమి కోసం, భుక్తి కోసం విముక్తి పోరాటాన్ని చేసి తన కోసం తాను కాకుండా ఆదర్శప్రాయంగా ఒక రోడ్డు మార్గాన్ని, అంటే పోరాటం ఎలా ఉంటుంది, ఎలా నడిపించాలి, ఎవరితో నడిపించాలి అంటే మొట్టమొదటిగా తన కుటుంబాన్ని తీసుకొని రజాకారుల మీద, దేశపాండేల మీద యుద్ధం ప్రకటించి వాళ్ళ నిద్ర పట్టలేకుండా నైజాం ప్రభుత్వాన్ని చేసిందంటే ఆమె మహావీర నారి. మనకెవరు తెలియదు, మనం అనుకుంటున్నాం అప్పటికి మరి బూర్జువా రాజకీయాలతో భూస్వాముల కబంధ హస్తాల్లో భూమి అంతా మరి దొరల దగ్గర ఉండేది. భూస్వాములు అంటే వాళ్ళే, దొరలు ఎక్కువ భూమి ఉన్న వాళ్ళంతా భూస్వాములు. వాళ్ళ దగ్గర ఉంటే మరి ఈమె పెద్ద కుటుంబం కాబట్టి ఆమె కుటుంబం ఎంత ఆలోచన. అందుకే అంటారు చాలా మంది, ఇల్లును చూస్తే ఇల్లాలను చూడొచ్చు అంటే ఇల్లు ఎంత అందంగా ఉందో ఆ మహిళ అంత బాగా కూడా ఉంటది, ఆమె ఆలోచన కూడా అలాగే ఉంటది, ఇల్లును అందంగా తీర్చిదిద్దుతా అన్నట్టు ఆ కుటుంబాన్ని నడప.